ప్రతి మనిషిలోనూ వ్యక్తిత్వం చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. నీ వ్యక్తిత్వాన్ని మెరుగుపరుచుకోవడం కోసం గొప్ప పుస్తకం నుంచి సేకరించిన ఈ సమాచారాన్ని వివరంగా తెలుసుకుని నీ వ్యక్తిత్వాన్ని గొప్పగా మార్చుకో మిత్రమా. పూర్తిగా వినడానికి ప్రయత్నించు. వ్యక్తిత్వం లేదా పర్సనాలిటీ, వ్యక్తిత్వ వికాసం, personality development అనే పదాన్ని మనం చాలా ఎక్కువగా వింటున్నాం. గ్లోబలైజేషన్ నేపథ్యంలో మనం భిన్నమైన పరిస్థితుల్లో, భిన్నమైన వాతావరణాల్లో, భిన్నమైన సాంస్కృతిక సమూహాలతో కలిసి జీవించాల్సిన అవసరం ఈ శాస్త్ర విస్తృతికి కారణమైంది. వ్యక్తిత్వం అంటే ఏమిటి? పర్సనాలిటీ అంటే ఏమిటి? వ్యక్తిత్వం అని మనం తెలుగులో పలికే పదానికి ఆంగ్ల సమానార్థం పర్సనాలిటీ. పర్సన్ ప్లస్ క్వాలిటీ అనే రెండు పదాల నుండి ఈ పదం పుట్టింది. వ్యక్తి, తత్వం అనే రెండు పదాలు కలిపితే వ్యక్తిత్వం అవుతుంది. ఒక వ్యక్తిని సమూహం నుంచి స్పష్టంగా గుర్తించడానికి అతనిలోని ప్రత్యేకమైన లక్షణాలు ఉపయోగపడతాయి. భౌతిక లక్షణాలు మనిషిని తోటి మనిషి గుర్తించేటట్లు చేస్తే మనిషి తాలూకు తత్వం అతని వ్యక్తిత్వాన్ని సూచిస్తుంది. అంటే పర్సన్ తాలూకు గుర్తింపు అతని క్వాలిటీలోనే ఉన్నదన్నమాట. అందుకే పర్సన్ ప్లస్ క్వాలిటీలో ఏ పర్సన్ అయినా మంచి క్వాలిటీ గల లక్షణాలను కలిగి ఉన్నట్లయితే అతను సమాజంలో సమున్నతంగా నిలుస్తాడు. పర్సన్ని భగవంతుడు సృష్టిస్తే క్వాలిటీని మాత్రం మనకి మనమే నిర్మించుకోవాలి. మీరు ఓ దుకాణానికి వెళ్ళి కేజీ వంకాయలు ఇవ్వమంటే ఆ దుకాణదారు ఇచ్చిన వంకాయల్లో పనికిరానివి ఏమైనా ఉంటే మీరు వాటిని తీసేసి మంచి కాయల్నే ఏరుకుంటారు. అలాగే మనం మంచి క్వాలిటీ గల మనుషులమైతే సమాజం మనల్ని ఆమోదిస్తుంది. క్వాలిటీ మంచిగా ఉండాలంటే మంచి లక్షణాలను మనం అలవర్చుకోవాలి. చెడ్డ వంకాయల్ని ఏరేసినట్లు చెడ్డ లక్షణాలను మనలో నుండి మనం అవతలికి నెట్టేయాలి. వ్యక్తిత్వం అంటే అన్ని పరిస్థితుల్లోనూ ఎప్పటికీ ఒకేలా కనిపించే వ్యక్తిలోని గుణాల సమ్మేళనమే వ్యక్తిత్వం. ఇందులో రెండు విషయాలున్నాయి. అవి మొదటిది, ఈ గుణాల వల్ల ఆ వ్యక్తి మిగిలిన వారికంటే భిన్నంగా ఉంటాడు. రెండు, అతని ప్రవర్తనలో ఒకే విధమైన ధోరణి ఉంటుంది. ఈ గుణాలను ఐదు భాగాలుగా విభజిద్దాం. మొదటిది అధిక స్పందన, అధిక ఆతృత. దీనినే ఆంగ్లంలో న్యూరాటిసిజం అంటారు. ఆతృత, అభద్రత, తప్పు చేశానన్న భావం, తనను అందరూ గమనిస్తున్నారనే భావం వంటివి ఈ వ్యక్తిత్వ లక్షణాలు. రెండవది బయటి ప్రపంచంపై మొగ్గు. దీనినే ఆంగ్లంలో ఎక్స్ట్రావర్షన్ అంటారు. మాటకారితనం, ఎదుటివారితో కలిసిపోవడం, హాస్యాన్ని కోరుకోవడం, ప్రేమగా ఉండటం వంటివి ఈ వ్యక్తిత్వ లక్షణాలు. మూడవది కొత్త అనుభవాల వైపు మొగ్గు చూపడం. దీనినే ఆంగ్లంలో ఓపెన్నెస్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ అంటారు. ధైర్యం, నిబంధనల అతిక్రమం, సృజనాత్మకత, సుఖానుభవంపై కోరికే, అనేక రకాల విషయాలపై ఆసక్తి వంటివి ఈ వ్యక్తిత్వ లక్షణాలు. నాలుగవది సంఘానికి అనుగుణంగా నడవటం. దీనినే ఆంగ్లంలో అగ్రియబుల్నెస్ అంటారు. దయ, ప్రేమ, ఇతరులపై విశ్వాసం, ఇతరులతో సహకరించడం వంటివి ఈ వ్యక్తిత్వ లక్షణాలు. చివరిది బాధ్యతాభావం. దీనినే ఆంగ్లంలో కాన్షియస్నెస్ అంటారు. నైతిక విలువలు, చెప్పిన మాటకు కట్టుబడే ఉండటం, ప్రయోజనకరమైన పనులు చేయడం, లక్ష్యం కోసం ప్రయత్నించడం వంటివి ఈ వ్యక్తిత్వ లక్షణాలు. వ్యక్తిత్వాన్ని అర్థం చేసుకోవడానికి ఫ్రాయడ్ అనే ఒక గొప్ప వ్యక్తి చెప్పిన కొన్ని మాటల్ని ఇక్కడ ముచ్చటిద్దాం. ఆయన ఒక మానసిక వైద్యుడిగా రోగులతో మాట్లాడగా వెలికి వచ్చిన విషయాన్ని బట్టి కొన్ని సిద్ధాంతాలను చెప్పాడు. అవేంటంటే, మొదటిది, వ్యక్తిత్వం బాగా చిన్నతనంలోనే కలిగిన అనుభవాన్ని బట్టి ఉంటుంది. రెండవది, వ్యక్తిత్వ వికాసంలో లైంగిక అవసరాలు ప్రధాన పాత్ర పోషిస్తాయి. మూడవది, వ్యక్తిత్వంలోనికి కొన్ని అంశాలు ఆ వ్యక్తికి తెలియవు, అవి అతని ఆధీనంలో ఉండవు అని ఆయన తెలిపారు. ఫ్రాయడ్ గారు వ్యక్తిత్వాన్ని మూడు భాగాలుగా విభజించారు. అవి మొదటిది ఐడి, అనగా అదుపులో లేని శరీర కాంక్ష. రెండవది ఈగో, సమకాలీన పరిస్థితుల్ని అర్థం చేసుకొని దానికి అనుగుణంగా స్వభావాన్ని మార్చే గుణం. మూడు సూపర్ ఈగో, జాతిని సమాజాన్ని దీర్ఘకాలంగా ఉండనిచ్చే నైతిక ప్రవర్తన. ఈ మూడింటి గురించి మరికొంచెం వివరంగా తెలుసుకుందాం. మొదటిది ఐడి. ఇది వ్యక్తికి తెలియకుండానే పనిచేస్తుంది. ఆనందం ముఖ్యమంటుంది. దీనికి నీతితో పని లేదు. వెంటనే ఆనందం కావాలంటుంది. కామం, ఆకలి, కోపం, అత్యానందం దీని లక్షణాలు. ఇది చిన్నపిల్లాడి లక్షణాలను కలిగి ఉంటుంది. రెండవది ఈగో. ఇది వ్యక్తికి తెలుసు, వాస్తవాన్ని చెబుతుంది. నీతితో పని లేదు, అవసరమైతేనే నీతిగా ఉండాలంటుంది. ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా మారమంటుంది. ఇది ఒక జ్ఞానం గల లౌక్యం తెలిసిన యువకుని వంటిది. చివరిది సూపర్ ఈగో.
నైతిక సాంఘిక విలువల సముదాయమే సూపర్ ఈగో. ఏది మంచి ఏది చెడు అన్న విషయాన్ని చెబుతుంది. ఇది చిన్నతనంలోనే పెద్దలు నేర్పిన క్రమశిక్షణ వలన వృద్ధి చెందుతుంది. ప్రస్తుత ఆనందం కంటే శాశ్వత ఆనందమే ముఖ్యమంటుంది. ఇది తండ్రి వంటిది, అన్ని రూల్సే చెబుతుంది. ఇవి వ్యక్తిత్వంలోని భాగాలు. వీటిలో సమతుల్యత ఉండాలి. ఇందులో ఏ ఒక్కటి డామినేట్ చేసినా వ్యక్తి అపజయానికి కారణమవుతుంది. personality development అంటే పర్సన్ ప్లస్ క్వాలిటీ అనే రెండు పదాల కలయిక పర్సనాలిటీ అని చెప్పుకున్నాం కదా. వ్యక్తి తనలోని ప్రత్యేకమైన క్వాలిటీని గుర్తించి ఆ లక్షణాన్ని పెంచుకోవడమే personality development అంటారు. ఈ క్వాలిటీని నీకు నువ్వే నిర్మించుకోవాలి, నీకు నువ్వే తెలుసుకోవాలి, నీకు నువ్వే అర్థం చేసుకోవాలి, నీకు నువ్వే మార్చుకునే ప్రయత్నం చేసుకోవాలి. Traction is equals to dream plus action, this rise to traction. Traction అనే మాటలో డ్రీమ్ ప్లస్ యాక్షన్ అనగా స్వప్నం ప్లస్ ప్రయత్నం అనే రెండూ ఉన్నాయి. అవి రెండూ ఉంటే వ్యక్తిత్వానికి ట్రాక్షన్ అంటే విజయాన్ని సాధించే శక్తి వస్తుంది. యాక్షన్ వలన ఫలితం రియాక్షన్ కలుగుతుంది. నీ వ్యక్తిగత క్వాలిటీని ప్రయత్నాల క్వాలిటీని నిర్ణయిస్తుంది. మంచి వ్యక్తిత్వం మంచి ప్రయత్నాలకు మూలం. మంచి వ్యక్తిత్వం వలన మంచి కర్మ జరుగుతుంది. అటువంటి మంచి కర్మల విషయమై మరికొంచెం ప్రస్తావించుకుందాం. మంచి కర్మల ఆధ్వర్యంలో మూడు భాగాలున్నాయి. అవి మొదటిది ఫల వ్యామోహం లేకపోవడం, ఇతరులపై నీ చర్యను గమనించడం. మూడవది సహనం. ఇందులో మొదటిది కార్యవ్యామోహమే గాని ఫల వ్యామోహం వద్దు మిత్రమా. లక్ష్యం కార్యానికి కారణం కావాలి. ఫలితం ఏదైనా కావచ్చు. ఫలితంపై వ్యామోహం దుష్టకర్మలను ప్రోత్సహించే అవకాశం ఉంది. లక్ష్యం ఎంత పవిత్రమో లక్ష్య సాధన మార్గాలు కూడా అంతే పవిత్రంగా ఉండాలి. భగవద్గీతలో రెండవ అధ్యాయము నలభై ఏడవ శ్లోకం చెప్తున్నది కూడా ఇదే. కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫల హేతుర్భుః మాతే సంగోస్త్వ కర్మణి. దీని భావం ఏమిటంటే నీకు పని చేయడం మీదే అధికారం ఉంది, దాని ఫలితం మీద మాత్రం లేదు. ఫలితానికి నువ్వు కారణం కాకూడదు. అలాగే పని చేయడం మానకూడదు. ఫలితం ఆశించకుండా పనులు చేయమంటుంది. రెండవది ఇతరులపై నీ చర్యలను గమనించు. బైబిల్లో పది ఆజ్ఞలలో ఒకటైన గోల్డెన్ రూల్ ఇలా చెబుతుంది. అదేంటంటే ఇతరులు నీకు ఏం చేయకూడదనుకుంటున్నావో నీవు వారికి అట్టివి చేయవద్దు. ఇదే వ్యాసుడు చెప్పిన భారత నీతిలోని సారాంశం కూడా. మూడవది సహనం. సహనం ఫలాలకు ఆధారం. ఇందులో ఓర్పు, పట్టుదల రెండూ ఉన్నాయి. ఇందుకు ఒక చిన్న ఉదాహరణ. మహమ్మద్ ప్రవక్తను ద్వేషించే ఒక యూదయ స్త్రీ ఆయన వెళ్ళే దారిలో నిల్చుని ఆయనపై కావాలని రోజు చెత్త వేసేది. ప్రవక్త దానంతటినీ సహించాడు. ఒకరోజు ఆమె అలా వెయ్యలేదు. అందుకు ఆయన ఆశ్చర్యపడి ఆమె ఇంట్లోకి వెళ్ళి విచారిస్తే ఆమెకు అస్వస్థతగా ఉందని తెలుస్తుంది. మహమ్మద్ ప్రవక్త ఆమె వద్దకు వెళ్ళి ఆమెతో మాట్లాడి ఆమెకు నయమయ్యే వరకు సపర్యలు చేస్తాడు. తరువాత ఆమె అతని శిష్యురాలిగా మారిపోతుంది. సహనం, ప్రేమ వలన శత్రుత్వాన్ని జయించవచ్చు అనే నినాదాన్ని ఆ మహమ్మద్ ప్రవక్త చాటి చెప్పాడు. మిత్రమా, మరింత సమాచారాన్ని పార్ట్ టూలో తెలుసుకుందాం.